గుప్త సామ్రాజ్యం. గుప్త సామ్రాజ్యం చరిత్రలో అతి ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని ఇది పొందుతుంది. అదే ఉత్తర భారతదేశంలో ఇంచుమించు గుప్తులు మూడు వందల ఇరవై క్రీస్తు శకం మూడు వందల ఇరవై నుంచి ఐదు వందల ఇరవై వరకు వారి యొక్క రాజ్యాన్ని చేసినట్లు మనకి చరిత్ర చెప్తుంది. అయితే ఈ రాజ్యము చేశారని అనటానికి మనకుండేటటువంటి ఆధారాలు ఏమిటి అని అంటే అవి ఆర్కియోలాజికల్ అంటే పురావస్తు శాస్త్రవేత్తలు చేసినటువంటి పరిశోధనలు, అలాగే సాహిత్యపరమైనటువంటి పరిశోధనలు, అనేక మంది శాస్త్రజ్ఞులు చేసినటువంటి పరిశోధనలు మరియు శిలాఫలకాల ద్వారా వీరి యొక్క చరిత్ర మనకి తెలుస్తుంది. అయితే ఉత్తర భారతదేశంలో కుషాన్లు, దక్షిణ భారతదేశంలో శాతవాహనులు ఇంచుమించు సుమారు మధ్య మూడు వందల శతాబ్దంలో వీరి యొక్క రాజ్యాలు క్రమంగా పతనమవడం సాధించారు. అయితే ఇలా పతనమయ్యేటటువంటి కాలంలో ఈ గుప్తరాజులు పైనుండేటటువంటి కుషానుల యొక్క రాజ్యమును క్రమంగా ఆక్రమించుకుని వారు క్రమంగా క్రింది దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి శాతవాహన రాజ్యానికి వారు వ్యాపించారు. అయితే వీరి యొక్క రాజ్యం ఎంత ఉంది అని అంటే మౌర్యుల యొక్క రాజ్యమే ఎంతైతే పరిమాణంలో ఉందో అదే పరిమాణంలో వీరి యొక్క రాజ్యం ఉండేది. అయితే ఉత్తర భారతదేశాన్ని అంతటినీ కూడా ఒక రాజకీయ శక్తిగా వీరందరూ కూడా కలిపి ఉంచేటటువంటి, సుమారు ఒక శతాబ్దం పాటు కలిపి ఉంచేటటువంటి శక్తి ఈ గుప్తరాజులకి కలిగింది. అంటే క్రీస్తు శకం మూడు వందల యాభై ఐదు నుంచి నాలుగు వందల యాభై ఐదు వరకు వీరి యొక్క ప్రతిభ, వీరి యొక్క రాజ్యము ఉత్తర భారతదేశంలో పూర్తిగా వ్యాపించి ఉంది. అయితే గుప్తుల యొక్క ప్రధానమైనటువంటి రాజ్యభాగాలు ఏమిటి అనంటే అవి ఉత్తరప్రదేశ్, అలాగే ఉత్తర భాగంలో ఉండేటటువంటి బీహార్. మరి ఇక్కడ ఈ రెండు చూసుకున్నట్లయితే మనకేం తెలుస్తుంది అని అంటే ఉత్తరప్రదేశ్లో గుప్తుల యొక్క వారి యొక్క ముద్రించినటువంటి నాణ్యాలు అత్యధికంగా లభించాయి. అలాగే బీహార్లో బీహార్ యొక్క పరివా పరివాహకంలో మనకి గుప్తులు ముద్రించినటువంటి నాణ్యాలు చాలా తక్కువగా మనకి లభించాయి. కాబట్టి ఈ గుప్తులకి ఉత్తర భారతదేశం అనేటువంటి ప్రావిన్స్ అతి ముఖ్యమైనటువంటి ప్రావిన్స్గా ఉండేది అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఈ మూడు వందల ఇరవై శతాబ్దంలో స్థాపింపబడినటువంటి గుప్త సామ్రాజ్యం ఇంచుమించు ఈ ఉత్తరప్రదేశ్ అత్యధిక భాగం కలిగి ఉండటం మనం చూస్తాం. అలాగే ఈ గుప్తుల యొక్క నాణ్యాల పైన ఒక రాకుమారుడు స్వారీ చేస్తున్నట్టు ఉండేటటువంటి ఒక చిత్రము ముద్రింపబడి ఉంది. ఈ చిత్రం వల్ల మనకేం తెలుస్తుంది అని అంటే, వీరు కుషాన్ నుంచి గుర్రపు స్వారీ, కుషాన్లో ఉండేటటువంటి ఆ గుర్రపు స్వారీకి అవసరమైనటువంటి ఆ కళ్ళెములు, తర్వాత ఆ పట్టుకునేటటువంటి ఆ యొక్క శాడిల్స్, తర్వాత వారు ధరించేటటువంటి దుస్తుల్లో కోటు భాగాలు, ఆ కోటుకు ఉండేటటువంటి పెద్ద బత్తాలు కలిగినటువంటి కోటు భాగాలు, పూర్తిగా కాళ్లకు చివరి వరకు ఉండేటటువంటి ప్యాంట్లు, ఆ తర్వాత బూట్లు వేసుకుని వీరి యొక్క స్వారీని, వీరి యొక్క గుర్రపు స్వారీని కొనసాగించేవారు. ఇదే పద్ధతిలో యుద్ధ నైపుణ్యాలు కూడా నేర్చుకున్నారనేటువంటిది చరిత్ర చెప్తుంది. కాబట్టి వీరు కుషాన్ నుంచి నేర్చుకున్నటువంటి ఈ రెండు కళల ద్వారా ఒక ప్రదేశాన్ని నుంచి ఇంకో ప్రదేశానికి అతి తక్కువ కాలంలో ప్రయాణించడానికి వీరికి అవకాశం కలిగింది. గుప్తుల తొలి పాలకులు. మొట్టమొదటిగా ఈ గుప్త సామ్రాజ్యం ఏర్పడడానికి ప్రధానమైనటువంటి వాడు శ్రీగుప్తుడు అనేటువంటి రాజు. అతని కుమారుడైనటువంటి ఘటోత్కచ గుప్తుడు తర్వాత ఆ రాజ్యాన్ని పరిపాలించాడని చరిత్ర ద్వారా మనం అనుకున్నటువంటి ఈ పురాణాల ద్వారా అనుకున్నటువంటి ఈ శిలాఫలకాల ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ వీరు ఏ రాజులకు సామంతులు, ఏ ప్రదేశాల్లో వీరు రాజ్యం చేశారనేటువంటి విషయము ఇంకనూ స్పష్టంగా చరిత్రకారులు కనుగొనలేదు. కాబట్టి మొట్టమొదటిగా ఏర్పడినటువంటి మొదటి గుప్త రాజులు శ్రీగుప్తుడు, అతని కుమారుడు ఘటోత్కచ గుప్తుడు. తరువాత మూడో రాజుగా చంద్రగుప్తుడు, ఇతడు మొదటి చంద్రగుప్తుడు అని అంటారు.
ఇతడు మూడో రాజే, కానీ ఇతడు అతి ప్రాముఖ్యమైనటువంటి పాత్రను ఈ గుప్తుల వంశంలో, గుప్తుల రాజుల్లో ప్రప్రథమమైనటువంటి స్థానాన్ని నెలకొల్పాడు. ఎందుకు అని అంటే ఇతడు లిచ్చావి తెగకు చెందినటువంటి, లిచ్చావి రాజులకు చెందినటువంటి రాకుమారిని వివాహం చేసుకున్నాడు. ఆ రాకుమారి పేరు కుమారీదేవి. ఈ కుమారీదేవి ఈవిడ ఈ లిచ్చావి వంశానికి చెందినటువంటి రాకుమారి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే బీహార్ ప్రాంతానికి ఎగువ ఎగువ భాగంలో ఉండేటటువంటి నేపాల్ ప్రదేశం నుంచి వచ్చినటువంటి ట్రైబల్స్గా, అంటే కొండ జాతి వారిగా మనం గుర్తిస్తాం. అయితే ఈ జాతి అజాతశత్రువు వీళ్ళని జయించి తరిమేసిన తర్వాత సుమారు ఏ ఎనిమిది వందల సంవత్సరాలకు మరల వీళ్ళు ఈ జాతి ఈ గుప్తుల సామ్రాజ్యంలో మళ్ళా తిరిగి మనము చూడగలుగుతున్నాం. అంటే ఎనిమిది వందల సంవత్సరాల పాటు ఈ రాజుల యొక్క ఉనికి, ఈ లిచ్చావి రాజుల యొక్క ఉనికి లేదు. వీళ్ళని ఎవరు జయించాడంటే అజాతశత్రుడు అనేటువంటి రాజు జయించిన తర్వాత వీళ్ళ ఉనికి లేదు. మరలా వీళ్ళ ఉనికి ఈ కుమారీదేవి వివాహం ద్వారా ఈ గుప్తుల కాలంలో, మొదటి చంద్రగుప్తి కాలంలో మనకి తెలుస్తూ ఉంది. ఈ మొదటి చంద్రగుప్తుని ఏమని పిలుస్తారంటే గుప్తుల పుట్టు పూర్వోత్తరాలకి, గుప్తుల రాజ్య స్థాపనకి ఇతనే మూల పురుషుడని చెబుతూ ఉంటారు. అయితే గుప్తులంటే ఎవరు? వీళ్ళ పుట్టు పూర్వోత్తరాలు చూసినట్లయితే వీళ్ళు వైశ్యులుగా చలామణి అయ్యేవారు. తర్వాత రాజ్యాధికారం వచ్చిన తర్వాత వీరందరూ కూడా రాజులుగా ఎంచబడ్డారు. అయితే ఈ లిచ్చావి కింగుల యొక్క, ఈ లిచ్చావి రాజుల యొక్క ప్రాబల్యంతో మరి మొదటి చంద్రగుప్తుడు సుస్థిరమైనటువంటి రాజ్యాన్ని స్థాపించగలిగాడు. ఇతని రాజ్యము ఆవుత్ నుంచి మగధ వరకు వ్యాపించాడు. అటు తర్వాత ఇతని రాజ్యం గో గంగా నదీ తీరం వెంబడి ఇంచుమించు ప్రయాగ వరకు, అంటే ప్రయాగ అంటే అలహాబాద్ వరకు ఇతని యొక్క రాజ్య విస్తరణని చేసుకున్నాడు. కాబట్టి ఇతడు వివాహం చేసుకున్నటువంటి లిచ్చావి రాజుల ద్వారా వారి యొక్క సహకారంతో ఆ పక్కనుండేటటువంటి రాజ్యాలన్నింటినీ జయించుకుని సంపూర్ణముగా కోసల దేశము మరియు మగధ దేశము ముఖ్య పట్టణములుగా చేసుకుని వారు ఈ మొదటి చంద్రగుప్తుడు తన యొక్క రాజ్యాన్ని పరిపాలించాడు. యథేచ్ఛగా తన యొక్క రాజ్యమును కొనసాగించగలిగాడు. విజయవంతంగా తన రాజ్యాన్ని కొనసాగించడానికి ముఖ్యంగా ఎవరు ఇతనికి సహకరించారంటే లిచ్ఛవి రాజుల యొక్క సహకారము.